రాష్ట్రంలో పీడీ యాక్ట్ ప్రయోగానికి ప్రభుత్వం మరిన్ని సంస్కరణలు చేపట్టింది. ప్రజా జీవనానికి భంగం కలిగించే వారిపై, అలాగే రైతులను మోసం చేసే వ్యాపారులపై ఈ పీడీ యాక్టు అమలు చేస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అసెంబ్లీలో ప్రకటించారు. ఇప్పటి వరకు పీడీ యాక్ట్ అమలులో పలు లోపాలు ఉన్నాయని వాటిని సరిచేసి రోజురోజుకు పేట్రేగిపోతున్న అల్లరిమోకలపై ఈ యాక్టును అమలు చేస్తామని సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు.
పీడీ యాక్ట్ కూడా పదును పెడుతున్నాం. నేను ఈ విషయం మీరందరికీ కూడా ఎందుకు చాలా గట్టిగా చెప్తున్నానంటే ప్రజలకు కూడా అర్థం కావాల్సిన అవసరం ఉంది. ఇప్పుడే కొంతమంది మాట్లాడుతూ ఉంటున్నాను, విన్నప్పుడు ఒక లెక్కలేనితనం వచ్చింది. ఏం చేసినా జరిగిపోతుందని ఒక అలవాటు అయిపోయింది. మెంటల్గా కూడా ప్రిపరేషన్ అయ్యారు. అలాంటి సమయంలో పగడ్బందీగా చట్టం ఉంటే తప్ప, పనిష్మెంట్ కూడా అదే మోతాదులు ఉంటే తప్ప వీళ్ళు భయపడే పరిస్థితి రాదు. అందుకే పీడీ యాక్ట్ కూడా పదును పెట్టాం. తెలంగాణ, తమిళనాడు, మహారాష్ట్ర, గుజరాత్ కూడా స్టడీ చేశాం. అక్కడ ఉండే చట్టాన్ని అంతా తీసుకుని ఏవేవి పీడీ యాక్ట్లో పెట్టగలుగుతాం అన్ని పెట్టాం. ఇందులో కూడా మీరు చూస్తే అధ్యక్ష, చాలా విషయాలు ఈరోజు మీరు చూసినప్పుడు స్పూరియస్ సీడ్స్ అఫెండర్స్, కల్తీ విత్తనాలు అమ్మేస్తున్నారు, రైతులు మోసపోతున్నారు. చెప్తే వీళ్ళు ఏమాత్రం కూడా పట్టించుకోకపోతే అవి కూడా తీసుకొచ్చి ఉన్నాయి. Insecticide offenders, fertilizers offender, food adulteration offenders, fake document offenders, scheduled commodities offenders. ఇవి కాకుండా violations of forest and wild life protection acts, gambling offenders, explosive substances offenders, arms offenders, sexual offenders, cyber crime offenders, white collar or financial offenders. ఫైనల్గా దిశ రైస్ స్మగ్లింగ్ కూడా ఇప్పుడే యాడ్ చేయమన్నాం, అది కూడా యాడ్ చేశారు. ఇసుక కూడా మాఫియా తయారైతే వాళ్ళ పైన కూడా పీడీ యాక్ట్ పెడతాం. వాళ్ళ దీన్ని కూడా ఆ సబ్జెక్ట్ కూడా ఇందులో ఇంక్లూడ్ చేస్తున్నాం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను.